అందరికీ నమస్కారం అండి. ఈ సినిమా కోసం మా వంశీ చాలా కష్టపడ్డాడు. చాలా రోజుల నుంచి ఈ రోజు కోసమే మా హీరోలందరూ, మా వరకు యాజ్ ఏ ప్రొడ్యూసర్గా వాళ్ళందరూ హీరోలే. ఆ 11 మంది కొత్త హీరోలు, దాంతోపాటు ఒక నలుగురు అమ్మాయిలు, ఇంకా అదర్ క్యారెక్టర్ ఆర్టిస్టులు ఈ సినిమా కోసం ఎంతో కష్టపడ్డారు. ఎందుకంటే గోదావరి జిల్లాల్లో ఈ షూటింగ్ జరిగింది. చాలా చోట్ల సరైన ఫెసిలిటీస్ కూడా లేవు అక్కడ. ఎందుకంటే మేకప్ వ్యాన్లు పెట్టడానికి కానీ మిగతా అదర్ ఫెసిలిటీస్ కల్పించడానికి కానీ అక్కడ అవకాశం లేకపోయినా సరే మన ఆర్టిస్టులు అందరూ కూడా అడ్జస్ట్ అయ్యి, అంటే అంతమంది క్రౌడ్లో, ఎందుకంటే మేజర్గా క్రౌడ్లో చేసాం సినిమా. ప్రతిరోజు కూడా ఒక 300-400 మంది జనంతో జాతరలు కానీ, ఆ ఫైట్లు కానీ, మిగతా పొలిటికల్ క్యాంపెయిన్స్ కానీ అన్నీ కూడా ఎక్కువ మంది జనంతో చేయడం జరిగింది ఆ చుట్టుపక్కల. ఎందుకంటే మనలాగా హైదరాబాద్ లాగా ప్రొఫెషనల్ జూనియర్ ఆర్టిస్ట్ కూడా ఉండరు. ఆ ఊరి నుంచి వచ్చిన జనమే, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా వాళ్ళతో పాటు కలిసి ఆ క్రౌడ్ని ఒక పక్కనే మా అసిస్టెంట్ డైరెక్టర్ చాలా తక్కువ మంది, నలుగురు ఐదుగురు ఉండటం వల్ల ఈ ఆర్టిస్టులే ఒకవైపు అసిస్టెంట్ డైరెక్టర్గా మా డైరెక్టర్కి ఒక పక్క సహాయం చేస్తూ ఈ క్రౌడ్ని కూడా వాళ్ళే కంట్రోల్ చేసుకుంటూ, ఒక్కోసారి పాపం వీళ్ళు క్రౌడ్లోంచి వచ్చారో వీళ్ళు హీరోలు అక్కడ లోకల్లోకి తెలియక ఈ జనాలు వస్తే వీళ్ళని వెనక గెంటేస్తే కూడా పాపం దాంట్లోంచి బయటకు వచ్చి మా వాళ్ళందరూ కష్టపడి ఈ యాక్ట్ చేశారు. ప్రతిరోజు అంటే ఇంకో పెద్ద కోరిక మేము తీర్చిన ఏంటంటే మా హీరోలందరూ మొదటి నుంచి అడుగుతుంది ప్రీ రిలీజ్ ఈవెంట్కి మాత్రం సుమా గారు కావాలని. అందుకని ముందు నుంచి వాళ్ళ వన్ ఆఫ్ the వాళ్ళ విష్ తీరింది. వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే మీ ఈ సినిమా చేస్తామని చెప్పి వాళ్ళు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళు లొకేషన్స్కి వచ్చినప్పుడు అందరూ ఎంతో ఆశతో ఈ సినిమా చేశారు. వాళ్ళ కోరిక ఈ సినిమా ద్వారా తీరుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ సినిమాకు ఈ ఈవెంట్కి వచ్చిన అతిథులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ సినిమాకి ఫణి గారు, అదే ప్రొడ్యూసర్గా ఫణి గారు మా మీద ఎంతో నమ్మకంతో అన్నీ మా మీద వదిలేసి, ఆయన చాలా తక్కువ రోజులు షూటింగ్ వచ్చినా సరే ప్రతిరోజు ఆయన అప్డేట్స్ కనుక్కున్నా పూర్తిగా మా మీద వదిలేశారు. ఆయన నమ్మకాన్ని మేము నిలబెట్టాం అనుకుంటున్నాము. అలాగే నిహారిక వెరీ బిగినింగ్ నుంచి కూడా కొత్త వాళ్ళతోటి చాలా కాన్ఫిడెంట్గా తీయాలి. మేము వెబ్ సిరీస్ తీసినప్పుడు కూడా తన కంటెంట్ మాత్రమే నమ్ముకుంటూ సినిమాలు సిరీస్లు కానీ సినిమాలు కూడా చేసుకుంటూ వస్తుంది. అలాగే మా పింక్ ఎలిఫెంట్ బ్యానర్ నుంచి ఫస్ట్ సినిమా అందరికీ కూడా నచ్చి మా సినిమా మరింత పెద్ద సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ సినిమాలో మాకున్న ఆర్టిస్టులు పెద్ద ఆర్టిస్ట్గా సాయి కుమార్ గారు, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మేము చాలా భయపడితే వెళ్ళాం. ఎందుకంటే అందరూ కొత్త వాళ్ళతో వెళ్తున్నాము. వంశీ కూడా అదే అన్నాడు, సాయి కుమార్ గారితో వెళ్తున్నప్పుడు పెద్ద ఆర్టిస్ట్ కదా, చాలా ఇంతమంది ఆర్టిస్టులు వెళ్తున్నాం, ఎలా ఉంటుందా ఏంటో అనుకున్నారు. కానీ ఆయన ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఈ 11 మంది కుర్రోళ్ళు దగ్గర పెట్టుకుని ఆయన ప్రతిరోజు వాళ్ళతో పాటు ఆయనకి ఏం చేయాలి ఎలా చేయాలి అని వాళ్ళకి నేర్పిస్తూ ఆయన ఎంతో ఎంకరేజ్ చేశారు మాకు అమలాపురంలో. ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే బలగం జయరామ్ గారు కానీ, అలాగే అది గోపరాజు రమణ గారు కానీ, అలాగే భార్గవ్ గారు కానీ, రమణ భార్గవ్ గారు, అదర్ ఆర్టిస్ట్ అందరూ కూడా ఈ సినిమాలో పేరు పేరు అంటే మా వంశీ అంటే ఈ కొత్త మంది 11 మంది అనుకుంటున్నారు, ఈ సినిమాలో పేరుతో పిలిచే ఆర్టిస్టులు 94 మంది ఉన్నారండి. ఏదైతే అంటే క్యారెక్టర్ జూనియర్ ఆర్టిస్టులో వెనకాల క్రౌడ్ కాదు, నేమ్ చేసి పెట్టి పిలిచే ఆర్టిస్టులు ఆల్మోస్ట్ 94 మందితో మేము ఈ సినిమా చేసాము. ప్రతిరోజు కూడా మినిమం 30 నుంచి 40 మంది ఆర్టిస్టులు ఉండేవారు మా మా యూనిట్లో వాళ్ళతో పాటు ఆల్మోస్ట్ ఒక 300-400 మందితో కూడా, ఈవెన్ ఫస్ట్ సినిమా అయినా సరే ఎక్కడా కూడా అతను కాంప్రమైజ్ అవ్వకుండా ఏదైతే అతను అనుకున్నాడో ఫస్ట్ డే మాకు ఏదైతే చెప్పాడో ఇవాళ మేము ఫస్ట్ సినిమా చూసినప్పుడు నిహార్కి ఎంత సాటిస్ఫాక్షన్ అయిందంటే ఏమైతే నమ్మి మేము సినిమా చేసామో అది ఆ రోజు స్క్రీన్ మీద మేము చూడడం జరిగింది. అందుకు వంశీకి నిజంగా కూడా చాలా thanks చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ డైరెక్టర్ అయినా సరే మేము అతను ఎంత నమ్మామో అతను కూడా మమ్మల్ని అంత నమ్మి మాకు ఈ సినిమాని చేసి పెట్టాడు. అలాగే ఈ సినిమాకి మా డిఓపి రాజు గారు, అది మాతో ఆల్రెడీ మా హోమ్ సినిమాగ్రాఫర్ కిందే మాకు ఆల్రెడీ ఇంతకుముందు 2 సిరీస్లు చేశాము. ఇది ఆల్రెడీ ఫస్ట్ సినిమా, ఆయనకు కూడా ఫస్ట్ సినిమా ఇది, ఎంతో బాగా చేశారు. అలాగే మా జేడీ మాస్టర్ గారు కానీ ఈ సినిమాకి చేసిన అందరూ టెక్నీషియన్స్ కూడా ఆల్మోస్ట్ మాకు హోమ్ బ్యానర్ లాగా ఫీల్ అయ్యి చేశారు. అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను అండి. Thank you. ఈ సినిమా ఆగస్ట్ 9th release అవుతుంది. థియేటర్కి వచ్చి అందరూ చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you.